పత్తికొండ ప్రతిభ మోడల్ స్కూల్లో బాలల దినోత్సవం చాలా ఘనంగా జరిగిన ఈ యొక్క కార్యక్రమానికి ప్రతిభ కాలేజ్ ప్రిన్సిపల్ నాగేశ్వరరావు మరియు రవిప్రసాద్ సార్ మరియు పీఈటీ మక్తుం వలి మరియు ఉపాధ్యాయుల బృందం పోవడం జరిగింది. పిల్లలు ఆటపాటలతో చాలా ఆహ్లాదకరంగా ఈ కార్యక్రమం జరిగింది. చిన్నారులకు ఆటలు పోటీల్లో గెలుపొందిన పిల్లలకు బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి పిల్లలు చాలా సంతోషించారు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నాగేశ్వరరావు మాట్లాడుతూ పిల్లలు పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలని, నేడు అలవాట్లకు దూరంగా ఉండాలని, అలాగే చదువులోనూ ఆటల్లోనూ ముందుకు ఉండాలని మనం ఈ బాలల దినోత్సవం పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా మనమందరము బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈయన ప్రాముఖ్య స్వతంత్ర సమర యోధుడు మరియు ప్రాముఖ్య రాజకీయ నాయకుడని, అతను భారత భారతదేశంలోనే పిల్లలతో చాలా సన్నిహిత బంధాన్ని పంచుకున్నాడు. పిల్లలు కూడా ఆయన్ను చాచా నెహ్రూ అని పిలిచేవారు అని తెలియజేశారు. చాచా నెహ్రూ ఎలాగైతే పిల్లల పట్ల ప్రేమ శ్రద్ధ కలిగి ఉన్నాడో అలాగే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా పిల్లల పట్ల ప్రేమను శ్రద్ధను కలిగి ఉండాలని ఉపాధ్యాయులను కోరారు.